Tirupathi జిల్లా చంద్రగిరి పట్టణంలోని ఎస్వి సినిమాస్ థియేటర్స్లో మాజీ మంత్రి Galla Aruna Kumari సందడి చేశారు. అభిమానులతో కలిసి అశోక్ గల్లా హీరోగా నటించిన దేవకీ నందన వాసుదేవ చిత్రాన్ని వీక్షించారు. అశోక్ చాలా కష్టపడ్డాడని, డ్యాన్స్ యాక్షన్ బాగా చేశాడని మాజీ మంత్రి అన్నారు. సనాతన ధర్మాన్ని, తల్లి మాతృత్వాన్ని తెలియజేసే విధంగా చిత్రం అనుసరించి తీశారని తెలిపారు. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు చూడదగ్గ సినిమా అన్నారు.
సినిమా చాలా బాగుంది. నిన్న వెళ్ళాము తిరుపతి కృష్ణ తేజ థియేటర్కి. ఆ సినిమాలో ఉండగానే చాలా చోట్ల నుంచి ఫోన్ చేశారు సూపర్ హిట్ అని. కాకపోతే పబ్లిసిటీ తక్కువగా ఉందని చెప్పి అందరూ కంప్లైంట్ చేస్తున్నారు.
తట్టద్దు.
అంటే it will take their own course అని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే అశోక్ చాలా కష్టపడ్డాడు, చాలా బాగా డ్యాన్స్ కానీ మరి యాక్షన్ కానీ అన్నీ చాలా బాగున్నాయి, ఫైటింగ్ కానీ అన్నీ బాగున్నాయి.
నా ఒక్క నిమిషం, ప్రెస్ జరుగుతుంది, ప్రెస్ మీటింగ్ జరుగుతుంది.
ఆ సినిమాలో అన్నీ ఉన్నాయి,
ఒక్క నిమిషం, ఒక్క ప్లేస్ లేదు మా, ప్లేస్ లేదు.
కామెడీ ఉంది, ఫైటింగ్ ఉంది, డ్యాన్సింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి. ప్లస్ సనాతన ధర్మం అనుసరించి తీసినటువంటి సినిమా అది. చాలా రోజుల తర్వాత ఈ సినిమా చూడడం చాలా సంతోషంగా ఉంది. సనాతన ధర్మము, స్వేచ్ఛ వీటి గురించి, తర్వాత ఒక తల్లి మాతృత్వం కూడా ఎలా ఉంటుంది అనేది కూడా దీనిలో చూపించారు. కాబట్టి అందరూ చిన్న చిన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా వృద్ధుల వరకు చూడదగిన సినిమా కాబట్టి అందరూ ఈ సినిమాని చూసి ఆదరించాలని, అశోక్ను ఆశీర్వదించాలని అందరినీ కోరుకుంటున్నాను.
తట్టద్దండి.